ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, YCP లో విషాదం, ఊహించని షాక్లో నేతలు. వైసీపీకి సార్వత్రిక ఎన్నికల వేళ రెండు భారీ షాక్లు అయితే తగిలాయి. దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఒక పక్క ఎన్నికలు సమీపిస్తున్న వేళ వైసీపీకి మరో రెండు షాక్లు అయితే తగిలాయి. వివరాలు చూస్తే, విజయవాడలో వాలంటీర్ల యూటర్న్, మూకమ్ముడిగా తీర్మానం. ఏపీలో ఎన్నికల వేళ ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. నిన్న మొన్నటి వరకు అధికార వైసీపీకి మద్దతుగా ఉంటూ క్షేత్రస్థాయిలో వారి అభ్యర్థులకు కూడా ప్రచారం చేసిన వాలంటీర్ల ఘటనలు చూస్తూ ఉండగా ఇప్పుడు విజయవాడలో వారు యూటర్న్ తీసుకున్నారు. అధికార వైసీపీని కాదని విపక్ష టీడీపీకి మద్దతు ప్రకటించారు. వాలంటీర్ల సంఘాల ప్రతినిధులు ఈ మేరకు విజయవాడలో సమావేశమై ఓ తీర్మానం కూడా చేశారు. నిన్న విజయవాడలో జరిగిన వాలంటీర్ల సంఘం సమావేశంలో అనూహ్య నిర్ణయం తీసుకున్నారు. ఎప్పటి వరకు వైసీపీకి అండగా ఉంటున్న వాలంటీర్లు ఇకపై టీడీపీకి మద్దతు ఇవ్వాలని నిర్ణయించారు. వాలంటీర్ వ్యవస్థను కొనసాగించడంతో పాటు నెలకు 50,000 ఆదాయం వచ్చేలా చూస్తానని చంద్రబాబు భరోసా ఇవ్వడంతో వాలంటీర్ల సంఘం ప్రతినిధులంతా మూకమ్మడిగా టీడీపీ వైపు అయితే మొగ్గు చూపారని అయితే చెప్తూ ఉన్నారు. చంద్రబాబు సీఎం అయితే పరిశ్రమలు వస్తాయని, తమ కుటుంబాల్లోని యువతకు ఉద్యోగాలు వస్తాయని, రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని, కాబట్టి టీడీపీ వెంట వెళ్లాలని విజయవాడ వాలంటీర్లు అయితే తీర్మానించారని చెప్తున్నారు. ఎన్నాళ్ళు వైసీపీ కోసం పనిచేస్తే దక్కింది 5,000ఏనని, టీడీపీ అధికారంలోకి వస్తే తమతో పాటు కుటుంబాలు, రాష్ట్రం బాగుపడుతుందనే కారణాలతో వాలంటీర్లంతా ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా చెప్తూ ఉన్నారు. ఇక ఇదే సమయంలో సార్వత్రిక ఎన్నికలకు ముందు అధికార పార్టీకి గట్టి ఎదురుదెబ్బ తగిలింది. టికెట్ దక్కని నేతలు ఒక్కొక్కరు వైసీపీ నుంచి బయటకు వస్తున్నారు. ఇప్పటికే పలువురు ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు వైసీపీకి రాజీనామా చేయగా తాజాగా మరో మాజీ ఎమ్మెల్యే పార్టీకి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. ఉమ్మడి అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గానికి చెందిన మాజీ ఎమ్మెల్యే యామిని బాల వైసీపీకి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. కొద్ది కాలంగా అధినాయకత్వంపై అసంతృప్తితో ఉన్న యామిని బాల వైసీపీకి గుడ్ బై చెప్పారు. సింగనమల నియోజకవర్గం సీటు ఆశించిన ఆమెకు మొండి చేయి ఎదురైంది. నియోజకవర్గం వైసీపీ సిట్టింగ్ ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతికి సీటు నిరాకరించడంతో తనకే దక్కుతుందని, టికెట్ దక్కుతుందని యామిని బాల ఆశించారు. అయితే సింగనమల టికెట్ ఎవరూ ఊహించిన విధంగా ఓ సాధారణ డ్రైవర్ను అభ్యర్థిగా ప్రకటించి జగన్ సంచలనం సృష్టించారు. వచ్చే ఎన్నికల్లో సింగనమల అభ్యర్థిగా టిప్పర్ డ్రైవర్గా పనిచేస్తున్న వీరాంజనేయులను అధికార పార్టీ బరిలో దించింది. వీరాంజనేయులకు టికెట్ ఇవ్వడంపై పార్టీ నాయకులు సైతం ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. సమయంలో అయితే గనక యామిని బాల వైసీపీకి గుడ్ బై చెప్పారు.